జగన్మోహన్ రెడ్డి పాలనలో విద్యకు పెద్దపీట వేసి పేదల పిల్లలు ఉన్నత విద్యను అభ్యసించి ఇతర దేశాలకు వెళ్లాలనే లక్ష్యంతో పాలన సాగించారని బాపట్ల పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి నందిగం సురేష్ పేర్కొన్నారు. అమృతలూరు మండల పరిధిలోని పెదపూడి, మూల్పూరు గ్రామాల్లో వేమూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరికూటి అశోక్ బాబు, బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి నందిగం సురేష్లు సోమవారం ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ప్రచార రథంపై ఎన్నికల ప్రచారంలో భాగంగా రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని ఓట్లు అభ్యర్థించారు. ఎంపీ అభ్యర్థి నందిగం సురేష్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ విద్య ఏర్పాటు చేస్తే చంద్రబాబు తప్పు పట్టారని దుయ్యబట్టారు. మన పిల్లలు ఉన్నత స్థాయికి ఎదగాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారని అన్నారు. చంద్రబాబు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోకు విలువ లేదని విమర్శించారు. పేదల భవిష్యత్తు ఉన్నత స్థాయికి తీసుకువెళ్లడానికి జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎంగా చేయడానికి ప్రతి ఒక్కరూ ఆయనను ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో sarpanch Pedapudi Anandababu, MPP Raparla Narendra Kumar, ZPTC Mulpuru Lavanya, YCP మండల convener Elavarthi Suresh Babu, MPTC Tenali Pawan Kalyan, Yelavarru sarpanch Mande Nageswararao, Pedapudi PACS person incharge Kosaraju Venkata Basaveswararao, Meka Hariprasad, Manukonda Sastry, Nayudamma, Tamalapakula Premayya, Inturi Bapurao, Amarthaluri Venkaiah, Oleti Shivaji, Shanti party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చదివిస్తా ఉన్నాడు. అందులోనూ ఇంగ్లీష్ మీడియం చదివిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. చదివించే సందర్భంలో మన పిల్లలు కూడా దేశ విదేశాలకు వెళ్ళి మన పిల్లలు కూడా ఇంగ్లీష్ బాగా నేర్చుకొని బాగా సంపాదించుకొని ఏదైతే ఉన్నారో అగ్రవర్ణాలకు సంబంధించిన చాలా మంది ఎలా అయితే కోటేశ్వరులుగా ఉన్నారో మన పిల్లల్ని, మన ఎస్సీలు, మన బీసీలు, మన మైనార్టీలు, మన ఎస్టీ పిల్లలు కూడా అలా చదువుకొని గొప్ప వాళ్ళు అవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తా ఉన్నారు. ఇలాంటి తరుణంలో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇంగ్లీష్ మీడియం వద్దు, వాళ్ళు చదువుకోవడానికి వీలు లేదని చెప్పి చంద్రబాబు నాయుడు కోర్టుకు వేసిన సందర్భం మనందరం కూడా చూసాం. అదేవిధంగా మనకి ఇంగ్లీష్ మీడియం వద్దంటాడు చంద్రబాబు నాయుడు, మనవడికి మాత్రం 5 భాషలు నేర్పుతా ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారు మనవడికి మాత్రం 5 భాషలు నేర్పుతాడు. మనకి కనీసం ఇంగ్లీష్ అంటే మన దేశం దాటి మనం, మన రాష్ట్రం దాటి మనం వెళ్ళకూడదు అనేది చంద్రబాబు నాయుడు సిద్ధాంతం. అందుకే మనం ఎప్పుడు తెలుగు పరిమితం అయ్యి తెలుగులో మాట్లాడుకుంటూ ఈ ప్రాంతంలోనే ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలని చెప్పి, హైదరాబాద్కి వెళ్ళినా కొంత హిందీ అవసరం, పక్క రాష్ట్రాలకు వెళ్తే మరి కన్నడ భాషలు కూడా చాలా అవసరం, తమిళ్ కూడా. అలాగనే జగనన్న ఏమంటా ఉన్నాడంటే మరి ఇంగ్లీష్ నేర్చుకొని ఉంటే ప్రతి పిల్లవాడు చదువుకొని బాగుపడతాడు, వాళ్ళందరూ కూడా మంచి జాబులు సంపాదించుకుంటారు, కొన్ని కంపెనీలు పెట్టి వాళ్ళు కూడా సీఈఓలుగా మారుతారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం చదువుకుంటే ఏదైనా వాళ్ళ మనవడే చదువుకోవాలి.
అన్నట్టు, బాగుపడితే వాళ్ళ మనవడే బాగుపడాలన్నట్టు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనవడికి 5 భాషలు నేర్పుతాడు. మన ఇంగ్లీష్ నేర్చుకుంటే మాత్రం అక్కసు కక్కుతా ఉంటాడు. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు మనవడిని ఒక్కసారి గమనించండి. ఇవాళకి చంద్రబాబు నాయుడు గారు మనవడికి 5-7 సంవత్సరాలు చాలా భాషలు నేర్పుతా ఉన్నారు. కానీ జగనన్న గురించి ఒకసారి మీరు ఆలోచించండి. ఇంగ్లీష్ మీడియం అడ్డుకోవాలని చంద్రబాబు నాయుడు చూస్తే దాన్ని కంటిన్యూ చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే విధంగా మనకి